కొనాల్సిందే కానీ అది మరి ఘోరంగా వచ్చింది తాడి నిన్న మొన్న వాన పడుతుంటే భయమవుతుంది అసలు ఏమైతుందా మళ్ళా మీరందరు జరగండి ఫార్మర్స్ ఉండని జరగండి మీరందరు హైదరాబాద్ వాళ్ళంతా అక్కడ ఇక్కడ మీరు చెప్తేనే తెలుస్తుంది కదా అందరు ఎక్కడెక్కడ ఉన్నారు

మూడు సార్లు కోసం ఇప్పటికి మర్ర కోసం మూడు సార్లు మూడు సార్ என்ன கூட நக நாலு பேரு கேட்டு போச்சனும் இங்க இகுப்பா आले இகுப்பா आले மல்லي அலபோத்தானு என்ன आले నడుకులే అవ్ నవ్ నవ్ అవே ఇది మల్ల గోరమ ఏం చేసినా ఏం కాదు వీ

కారణమేదిగా ఉండాలి అదే మీరు ఒక్కడికి వెనక్కండి వాళ్ళరాని నెల మొత్తం మూడు ఊర్ల ఉన్నారా మూడు ఊర్ల మరి దారుణం ఉంది ఇది మొత్తం ఇలాగైతే ఏముంది నిన్న ఏ గారే ఏంటి అవునా అందరం ఎన్నెంత వసంతం వరకు వస్తాం మన వసంతం వచ్చినాక మన కూప చేశారు ఏం ఏసిందిలా అంతా ఏం లేదు ఇంతవరకు ఓ ఎమ్ఎల్ ఎవలచి వీడియో ప్రసంగం లేదు ఇక్కడ బాగానే మొత్తానికే కదా తెల్లరంగా అంతటిద తెల్లరంగా ఊరి వేప రాత్రి ఒకటి నుంచి పోయి ఊరి వేప

అవును ఘోరం ఉంది అందుకే ఒక నిషా ఒక్క ఒక్క నిషా చెప్పండి చెప్పండి ఒక్క నిషా ఒక్కొక్క ఒక్కొక్క ఐకేపీ

మాకు రైతు పచ్చిపల్లాలి ఉండదు నలభై నలభై మొత్తం పెట్టాలిలోకలు కోత లేకుండా మొత్తం కొనాలి మరి ఘోరం కదా అవును అంతే కదా ఎంత పడుతుంది కూలీ రూపాయలు అరవైకి వచ్చింది అదే కదా నేను అదే అంటే అరవై అంటే షాక్ అవుతుంది ఎప్పుడు పెరిగింది అమ్మలి స్ట్రైక్ చేసి పెంచే కరెక్ట్ వాళ్ళకి కూడా కష్టం ఉంది కానీ కొద్దిగా మిల్లర్లే ఇట్లా లేట్లా కలెక్టర్ తోనే హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్నా అంటే అందరికి రైతన్నలందరికి ఒక్కసారి దండం నేనేమంటున్నా అంటే కలెక్టర్ గారితో ఒక్కసారి మాట్లాడదాం మాట్లాడి మొదలు రైస్ మిల్లర్లు ఉన్నది ఉన్నట్టు కొనేటట్టుగా ప్రయత్నం చేద్దాం లారీలు వాళ్ళే తెచ్చుకొని కొనాలి అన్నది ఒకటి అది ఇంపార్టెంట్ అంతే కదా ఇంకేమన్నా చెప్పాలా అంతే గా కొనాలి తడిసింది తడిసిందంతా కూడా కొనాలి కొంటే ఇది మంచిగా ఉంటుంది అవునవును అవును వస్తా ఉన్నది ఆల్రెడీ వస్తానే ఉంది కదా ఇక ఏం కదా నేను ఒకసారి మాట్లాడతాను గట్టిగా మాట్లాడతాను ఇక అవన్నీ లెక్కలు పెడితే కుదరదు ఇప్పుడు తుఫాన్ వచ్చింది కదా ఎంత కొనమని అడగాలంతే కదా ఎంత తడిచినాయి కాబట్టి కొనాలి అదే మాట్లాడతా ఫస్ట్ కలెక్టర్ గారికి జై తెలంగాణ ధైర్యంగా ఉండండి ఏం కదా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంతవరకు కూడా లెక్కలు ఏం పెట్టలేదు ఓకే ఒక్క ఒక్క దగ్గర కూడా రాలేదా ఏం పేరు బ్రదర్ వెంకట చామకూర వెంకట ఎక్కడ ఈ లోకలా ఉస్రాపురా ఓకే ఉంటే ఒక్క నిమిషం చూసిపోదాం మనం ఎందుకంటే అది పడిపోయింది ఎందుకు కోతకు వనికిరాదు అంటారు కదా అది చూసుకొని పోదాం ఇక్కడ మాట్లాడాలా ఎక్కడ పెట్టిరే కౌలుకు చేసిరా ఇది కౌలుకు చేసిరా ఇది మీదేనా కుప్ప ఎన్ని ఎకరాలు తీసుకున్నారా కౌలికి

అప్పుడు ఎన్టీ రామారావు కూడా ఏం చేస్తాను అని కూడా తెలుసుకోండి అప్పటి కూడా నాకు ఇబ్బంది ఉండి నాకు వచ్చి కూడా గాంధీ హాస్పిటల్కి వచ్చింది అప్పుడు ఆరోగ్యం ఎన్టీ రామారావు మంచిగా చేయించు నేను బట్టి అదే ఎన్టీ రామారావు ఆరోగ్యం వల్ల నాకు ఇప్పుడు మంచి సౌకర్యంగా లేదే ప్రభుత్వం వచ్చిన అప్పుడు మన మనం అదే అండి ఇదిగో కౌలు రైతు అట మా కౌలు రైతులకు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాడు

కానీ మళ్ళా కట్ చేయకుండా మెచ్యూరిటీ అదే అడుగుతా ఉన్న మాట్లాడుతున్నా అంతే కదా ఇక మాహేశ్వరి ఇప్పుడు లెక్క పెట్టేటట్టు ఏడు ఉందన్న ఇంతగానం తుఫాన్ వచ్చినప్పుడు అవునవును మొత్తం ఇట్లా దరిచిపోయింది కరెక్ట్ అయ్యా

అక్కడ uh దించడానికి -huh. <laughs> <laughs>

Kaoliskunna, ta mate

చూద్దాం చూద్దాం అది కూడా చెప్తాను నేను సరే కలెక్టర్ అమ్మతో మాట్లాడినాక చెప్తేసాం సంగతి మీకు ఓకే అండి మాట్లాడుతూ ఇప్పుడు అంతే ఆమెతో మాట్లాడితే సెట్ అమ్మ కొమరయ్య నల్లగొండ గ్రామం థ్యాంక్ యూ అవును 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 ఇక అది అంటే మరి అది ఎట్లా చెప్తామే మరి మండలి ఎక్కడ నమ్ముకోవచ్చు అని చెప్పరాదు కదా చెప్పాలి లేడీస్ని రమ్మనం వినిలే దమ్ అక్కడ లక్ష్మీ అన్న ఉండే కదా అందరం రైతులు మహేష్ మండలం ఏమొచ్చింది తిమ్మపూర్ మండలం తిమ్మపూర్ మండలం జై తెలంగాణ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఇవాళ కరీంనగర్ లో తిమ్మాపూర్ మండలంలో మరి మేము ఇక్కడ కొనుగోలు కేంద్రము మక్తల్ గ్రామంలో ఉన్నాం మక్తపల్లి గ్రామంలో ఉన్నాం కొనుగోలు కేంద్రం అని చెప్పి ఇక్కడ అందరు రైతులు వచ్చి మరి మొత్తం ధాన్యం కూడా ఆరవోసుకున్నటువంటి పరిస్థితి నిన్న రాత్రి వడ్డ వానకైతే మొత్తం ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే చాట్లతోని పాపం ఎత్తిపోసుకున్నటువంటి దృశ్యాలన్నీ చూసినాం ఇప్పటిదాకా చాలా దారుణంగా ఉంది బాధాకరమైన పరిస్థితి అన్యాయం ఏంటంటే నెల రోజులు దాటిపోయి కూడా కొంతమంది ఇక్కడ వచ్చి కుప్పలు పోసుకొని ఉన్నారు ఇంతవరకు ఐకేపీ కొనుగోలు సెంటర్ పెట్టలేదు ఈ లోపల ప్రకృతి వైపరీత్యం వర్షాలు బీభత్సం సృష్టించినాయి మరి దీనివల్ల ఇంకా కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంది ఆల్రెడీ చాలా చోట్ల వడ్లు మొలకలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దారుణంగా తడిసిపోయింది ధాన్యం మరి ఇటువంటి సందర్భంలో మిల్లర్లు అనేకమైన కండిషన్లు పెడుతున్నారు మాయిస్టర్ కంటెంట్ సెవెంటీన్ కన్నా తక్కువ ఉండాలంటే అది సాధ్యపడే పరిస్థితి లేదు ఒక పక్క మొంతా తుఫాన్ వచ్చింది ఆ తుఫాన్ వల్ల బాగా పెద్ద ఎత్తున వర్ష బీభత్సం జరుగుతుంది మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా పమేలా సత్పతి గారు మరి ఇక్కడ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నాం నెల రోజులు దాటిపోయింది ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఓపెన్ కాలేదని ప్రశ్నిస్తూ ఉన్నాం ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి అసలు రైతులు యాక్చువల్ కోరేది ఏంటంటే ఐకేపీ మధ్యలో వద్దే వద్దు మిల్లర్లకు మీరు అవకాశం ఇవ్వండి చక్కగా మేము ఇడికెళ్ళి తీసుకుపోతాం వాళ్ళ దగ్గరనే బస్తాలు దించుతామని చెప్తారు ఎందుకంటే మళ్ళీ మధ్య మధ్యలో ఒక దగ్గరే దింపడం ఎండబెట్టడం మళ్ళా ట్రాక్టర్లకు ఎక్కేయడం అంటే వాళ్ళకి అదనపు ఖర్చు కూలీలకు కానీ బ్యాగులలో నింపడానికి కానీ చాలా దారుణంగా అవుతుంది కాబట్టి డైరెక్ట్ మిల్లర్లకు మీరు ఆదేశాలు ఇవ్వండి ఇప్పుడు ఉన్నటువంటి ప్రకృతి వైపరీత్యం రీత్యా ఎంత తడిసిన ధాన్యమైనా బూజు పట్టిన ధాన్యమైనా మొలకలెత్తిన ధాన్యమైనా కొనాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది దయచేసి తక్షణమే ఒక మానవతా దృక్పథంతో కొనమని నేను డిమాండ్ చేస్తున్నా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ దగ్గర భూమికి సంబంధించినటువంటి దస్తావేజులు లేకపోవడంతో కొనము అని చెప్తా ఉన్నారు మరి అది కరెక్ట్ పద్ధతి కాదు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కౌలు రైతులకు అనేకమైన వాగ్దానాలు చేసి వచ్చిండు మీరు తప్పకుండా వెసులుబాటు కల్పించాలే కౌలు రైతులందరికీ కూడా పోతే మిల్లర్లు ఇమీడియట్గా కొనేటట్టు వెసులుబాటు కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా కొంచెం మానవతా దృక్పథంతో ఆలోచించండి చాలా రోజులైంది ఇక్కడ కొనుగోలు కేంద్రాలు వచ్చి రైతులు వచ్చి కొనుగోలు కేంద్రాలు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి తక్షణమే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా పొలాలలో వరి మొత్తం కూడా ఒరిగిపోయింది కోసేటటువంటి పరిస్థితి కూడా లేదు సగంకి ఎక్కువ ఇంకా కోతలకు కాకముందే ఈ వర్షం వచ్చి ఇబ్బంది జరుగుతుంది అక్కడ మరి కోత కూడా దానికి కూడా మీరు పంట నష్టం ఎంతనో జమగట్టాలి ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పొలాలలోకి రాలేదు ఊర్లలోకి రాలేదు మరి ఇట్లా ఉంటే ఎట్లయితుంది ప్రభుత్వం ఏం చేస్తుంది కలెక్టర్ గారు ఏం చేస్తున్నారని రైతుల పక్షాన నేను అడుగుతా ఉన్నాను ఎట్ ఎనీ కాస్ట్ ఇమీడియట్గా గ్రౌండ్లోకి వచ్చి ఎంత నష్టం జరిగిందని బేరీ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ అది మాట్లాడతా ఎక్కడ కొన్నా మండలంలో ఎక్కడ కొన్నా కూడా తీసుకోవాలి ఏ ఊరైనా కూడా మండలం తీసుకోవాలని మాట్లాడతా ఆమె ఫోన్ లో మాట్లాడతా కలెక్టర్ ఫోన్ నిన్న ప్రభుత్వము ఈ ముంతా తుఫాన్ మీద మరి రివ్యూ చేసి పదివేలు ఇస్తామంటున్నారు ఎకరానికి ఏడుకలు సరిపోతుంది పదివేలు అంటే కొట్టకొచ్చి కొట్టకొచ్చి ఇప్పుడు కోతకొచ్చినటువంటి సమయం కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం యాభై వేలన్న మినిమం ఒక ఎకరానికి కట్టియాలే లేకపోతే చాలా దారుణమైన అన్యాయం జరుగుతుంది రైతులు ఇక్కడే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఇబ్బందులలో ఉన్నారు కాబట్టి పదివేలు అన్నటువంటి ఏ మూలకు కూడా సరిపోవన్న విషయం ప్రభుత్వం గమనించాలి అట్ ద సేమ్ టైం పోయినసారి బోనస్ ఇస్తామన్నారు ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అన్ని రకాల వడ్లకు ఇస్తామనేది ఇచ్చే పరిస్థితి లేదు ఇలా అక్కడ బీహార్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూలీలు కూడా వచ్చే పరిస్థితి లేదు దాంతో ఇక్కడ కూలీ రేట్లు కూడా ఎక్కువ కట్టియాల్సి వస్తుంది అన్ని రకాలుగా రైతులకు దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ పడుతున్నది కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఎక్కడెక్కడైతే వరి ఒరిగిపోయిందో అక్కడ ఎకరానికి యాభై వేలు కట్టియాలి ఎక్కడెక్కడైతే ధాన్యం ఆల్రెడీ కుప్పలు పోసుకొని ఉన్నారో అది తడిసినా భూజు పట్టినా మొలకలెత్తినా డైరెక్ట్ మిల్లర్లకు ఆదేశం ఇవ్వాలి కొనుగోలు చేయమని చెప్పాలి జై తెలంగాణ కలుస్తారమ్మా నేను పోయి వస్తాను మాట్లాడతా కలుస్తా చెప్తా చెప్తా కలెక్టర్కి చెప్తా కలుస్తా మీ పేరు ఏంటి కలుస్తాయ్ థ్యాంక్ యూ అన్న చెప్తా అన్న చెప్తా పక్క మాట్లాడతా అన్న థ్యాంక్ యూ బాగున్నావా ఏడుకెళ్ళొచ్చారు మీరు தீனா தீஷ்ணா குஸாதி